ఇప్పుడు దూడ మైపాల్ గారు అంటే సహజంగా మేము మీడియాలో అక్కడిక్కడ చూస్తూనే ఉంటాం. అసలు వ్యక్తిగతంగా దూడ మైపాల్ గారు అసలు ఏ ఊరు? ధర్మపురి అని అందరూ తెలుసు, కానీ మీ సొంత ఊరు ఏదైతే ఎక్కడ, మీరు అసలు ఎక్కడ, మీ ప్రస్తావన ఎలా స్టార్ట్ అయింది, మీ తల్లిదండ్రులు ఎవరు అసలు?
మాది ధర్మపురి టౌన్, ధర్మపురి లోకల్ మాది. ధర్మపురి లోకల్. మా అమ్మ నాన్న ధర్మపురిలో ఉంటారు, పని చేస్తారు, మామూలుగా వర్క్ చేస్తారు వాళ్ళు. కానీ అంత వర్క్ చేసి కూడా నన్ను మంచి ఉన్నతమైన ఎడ్యుకేషన్ ఇచ్చారు నాకు మాత్రం ఆ రోజులలో. అప్పుడు 2010 అప్పుడు నేను హౌసింగ్ బోర్డ్ ఎంఎన్ఆర్లో డిగ్రీ చదివినాను. ఇంటర్ స్కూల్ అంతా ధర్మపూర్లోనే, గవర్నమెంట్ స్కూల్ చదివినా నేను. ఇంటర్ వచ్చేసి first year Saint John, second year Shanti. తర్వాత డిగ్రీ వచ్చేసి హైదరాబాద్ ఎంఎన్ఆర్లో చదివిన. బీపీఎడ్ చేశాను నేను, పీఈటీ. బీపీఎడ్ వచ్చేసి నేను నిగమ ఇంజనీరింగ్ కాలేజ్ కరీంనగర్లో చేసిన. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ పాలిటిక్స్లో లా కూడా చేస్తున్నా, Vinayaka law college Siddipet.
Okay, great great.
తర్వాత మంచి బిజినెస్, మంచి ఆర్థికంగా అయితే హ్యాపీగా సెట్ అయినా, కాంట్రాక్ట్ చేస్తా, మంచి డబ్బులు పర్లేదు, నా మందము హ్యాపీగా మంచిగా ఉంది.
రీసెంట్ జరిగినటువంటి ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కొప్పుల ఈశ్వర్ని ఓడగొట్టాలన్న కంకణం పట్టుకున్నారు మీరు. ఎటకెళ్ళకైతే నా ఓడగొట్టారు అంటే మీరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వ్యతిరేక?
అట్లానే కాదు, ధర్మపురి ఆయన వరుసగా 6 సార్లు గెలిచిందండి కొప్పుల ఈశ్వర్ గారు. ఇంకా 2009కి మాకు ధర్మపురి నియోజకవర్గం వచ్చారు వాళ్ళు. అంతకుముందు నందిపేట కాన్స్టిట్యూన్సీ నుంచి 2 సార్లు గెలిచారు. ప్రతిసారి రిజర్వేషన్ ఉంది కదండి, రిజర్వేషన్ 25 years ఉంటుంది వాస్తవానికి. తర్వాత ప్రతిసారి ఆయన గెలవడం. తర్వాత మళ్ళీ ఏంటంటే ఆ టీఆర్ఎస్ వాళ్ళ అరాచకాలు చాలా అయిపోయినాయండి. ఇష్టానుసారంగా మొత్తము భూ కబ్జాలు అవి ఇవన్నీ మొత్తము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్లు అయితే ఇంకా వాళ్ళు అసలు వాళ్ళ ఇంకా వేరే ఇంకా. అదేవిధంగా మళ్ళీ ఏంటంటే నేను ఒకటి అండి, మా ప్రాంతం వాడు గెలవాలి, రిజర్వేషన్ నా కోసం వచ్చింది, మా కోసం వచ్చింది, మా ప్రాంతము ఉన్నటువంటి వ్యక్తి గెలవాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఓడగొట్టినండి. ఎవరి వలన కూడా కాలే. ఈశ్వర్ గారు 6 సార్లు గెలిచిందండి వరుసగా, ఈసారి ఓడగొట్టడం జరిగింది.
మైపాల్ గారు అంటే ఒక గుర్తొస్తుంది అంటే అధికార పార్టీకి ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రశ్నించే గొంతులాగా ఉంటారు.
అవును,
కొప్పుల ఈశ్వర్ అధికారంలో ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు రీసెంట్ గా ఆయన గడ్డం వెంకట్ ఎవరు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళని కూడా మీరు ప్రశ్నించారు.
వంశీ
ఏకంగా గడ్డం వంశీ గారు అనేది ఏకంగా మా నియోజకవర్గం రాని అని చెప్పినాం, అసలు ఓట్లు కూడా అడగలేదు. సో రాజకీయ మలుపులు తీయడానికి కారణం ఏంది అసలు? ఎందుకని అధికారం ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తున్నావు?
అధికారం ఉన్నది కాదు, వాస్తవానికి నాకు మొన్న 2023 బీజేపీ టికెట్ నాదే అండి. అందరు పిలిచి మాట్లాడారు, ఈటల రాజేందర్ గారు వాళ్ళందరూ పిలిచి మాట్లాడారు, మైపాల్కి ఇద్దాం టికెట్ అది అని చెప్పేసి. వివేక్ ఏం చేసిండంటే ఇలా రాత్రిపూట మొత్తం కూడా సీట్లని పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో 7 సెగ్మెంట్స్ ఉంటాయండి, 7 కాన్స్టిట్యున్సీలు. 7 కాన్స్టిట్యున్సీలలో రాత్రి రాత్రి డమ్మీ క్యాండిడేట్లకు ఎందుకంటే రెండు క్యాండిడేట్ ఇప్పుడు చెన్నూరులోనేమో అతను పోటీ, బెల్లంపల్లినేమో వాళ్ళ అన్న పోటీ, మిగతా కాంగ్రెస్ తోని పోతుందని చెప్పేసి ఈ ప్రాంతంలో బీజేపీని అయితే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ మంచి క్యాండిడేట్లకు ఇస్తే గెలుస్తారని ఇంటెన్షన్తో ఏం చేసిన అంటే రాత్రి మొత్తం డమ్మీ క్యాండిడేట్లకు టికెట్లు అనౌన్స్ చేసి పొద్దు నైట్ అనౌన్స్ చేసి తెల్లారి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యండి.
ఓకే.
ఒక్కొక్క బీజేపీ క్యాండిడేట్ కూడా ఎన్ని ఓట్లు వస్తాయండి? 5,000 6,000 ఓట్లు మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు ఉండేవాళ్ళు. నాకు టికెట్ రాకపోవడం, మొత్తం టికెట్ నాకు ఇవ్వద్దని చెప్పాడు. ఎంతమంది రిఫర్ చేసినా మైపాల్ తప్ప వేరే పేరు ఏదో చెప్పారు అన్నాడు. అన్న తర్వాత ఇంకా సరే టికెట్ రాలేదు, ఇంకా ఇండిపెండెంట్గా చేసిన తర్వాత ఒకటే పెట్టుకున్నా అండి చెబుదాం. అసలు వాస్తవానికి నేను ఓడగొడదాం అనుకున్నా, ఎందుకంటే నా ధర్మపురి నియోజకవర్గం అయితేనేమో ఓడగొడుతుంటిని. ఇలా ధర్మపురి ప్రజలు ఇలా నన్ను నా మాట విని ఎవరికి వేసినా గడ్డం వంశీకి వేయద్దు, ధర్మపురి రాని అని చెప్పేసి అన్న కాన్స్టిట్యున్సీలో ప్రజలందరికీ ఒక్క వాయిస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అసలు నా మాటకు విలువిచ్చి అసలు వంశీకి ఓటే లేదు, బీజేపీ వేసి ఓట్లు. నేను చెప్పిన మీరు ఎవరికైనా ఓటు వేసుకోరన్నా, అవసరమైతే మన ప్రాంతానికి సంబంధించినటువంటి కొప్పులేశ్వరు ధర్మపురికి ఎమ్మెల్యే చేసిండు, ఎంపీగా పోటీ చేసిన ఆయన కూడా కొప్పులేశ్వర్ ఓటేయరని చెప్పిన తప్ప ఓటేసుకోరని చెప్పిన, కానీ ఈ గడ్డం వంశీకి మాత్రం ఓటేయద్దని చెప్పిన.
అంత మీ ధైర్యం ఏంది అసలు? అంత ధైర్యంగా వారంగా చేయడం ఎలా చూడొచ్చు అసలు?
ధైర్యం అంటే ఒకటి ఉంది, ధైర్యము మనము ఏ విధంగా మన జీవన శైలిని మార్చుకుంటే ఆ విధంగా ఉంటది. మనం మాట్లాడే విషయంలో నిజాయితీ ఉండాలి, నీతి ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి, మనం మాట్లాడేది కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే నన్ను ఇలా నేను ఒక సాధారణ కుటుంబం నుంచి వస్తే ఇలా ధర్మపురి నియోజకవర్గం ప్రజలందరూ నన్ను ఆదరించిరండి. నాకు ఓట్లు వేయకపోయినా కూడా నన్ను మైపాలంటే ఒక గౌరవం, మంచి ఆదరించారు. ఇలా నా ప్రజలను ఎప్పటికైనా మొన్నటి ఎలక్షన్ నన్ను చూస్తే గిట ఇంకా 10,000 మంది, 10-15 వేల మంది నేరుగా వచ్చి మైపాల్ నీకు మంచి అవకాశం ఉంది, ఇంకా ఈసారి లక్ష్మణ్ కుమార్ 4 సార్లు ఓడిపోయింది, ఒక్కసారి అవకాశం ఇస్తామని చెప్పి నేరుగా ప్రజలు నాకు కొన్ని వేల మంది ప్రజలు చెప్పారు. నేను ఒక మాట చెప్తే శాసనం లెక్కుంటుంది ఇంకా అది. అప్పుడు ఎందుకంటే రాజులు ఎట్లా చెప్తుండే శాసనం లెక్క, అట్లా మైపాల్ చెప్తాడు శాసనం వెయ్యొద్దు అంటే వెయ్యరు అంతే, ఇంకా అంత పేరు ఉంటుంది, అంత ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ప్రతి సమస్య కోసం నాకు ఫోన్ చేస్తారండి. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే పోటీ ఫోన్ చేయరు, నాకు చేస్తారు జనాలు.
ఓకే. మహేష్ గారు, మీరు ఇందాక ఏమన్నారు అంటే నేను చెప్పిందే శాసనం అన్నారు. అట్లా మీరు 2 సార్లు ఓడిపోయారు కదా.
నేను అంటే మాకు అక్కడ ఒక ప్రధాన సమస్య ఏమొచ్చిందంటే లక్ష్మణ్ కుమార్ అనే ఇప్పుడు మంత్రి అయినా ఆయన 4 సార్లు ఓడిపోయాడు. మళ్ళీ వయసు అంటే పాలిటిక్స్ ఏజ్ని కూడా క్యాలిక్యులేషన్ చేస్తారండి. చిన్న పిల్లగాడు కదా, ఇంకా అవకాశం ఉంది కదా, ఈసారి లక్ష్మణ్ ఇన్నిసార్లు ఓడిపోయాడు కదా అని చెప్పేసి లక్ష్మణ్ కుమార్ అట్లే నేరుగా ప్రజలు వచ్చి నాకే చెప్పారు, అరే మైపాల్ ఈసారి నీ కంపల్సరీ నెక్స్ట్ ఈ ఒక్కసారి లక్ష్మణ్కి వేద్దాము అది ఇది అని చెప్పేసి ఇంకా అట్లా ఆ విధంగా ఆయనకి వేసారు తప్ప అంత అదేం లేదు. మనం అంటే చాలా ప్రేమ, ఎక్కడికైనా ప్రేమ, అభిమానం, ఆప్యాయత 100కి 100%. నెక్స్ట్ 2028లో 100కి 100% ఎమ్మెల్యే అవుతా.
ఇప్పుడు ఇన్ని రోజులు మీరు రాజకీయాల్లో ఉంది కాబట్టి ఎప్పుడన్నా బెదిరింపు కాల్స్ వచ్చినాయి ఎప్పుడన్నా మీకు?
బెదిరింపు కాసట్టుగా రాత్రిపూట కొంతమంది నన్నైతే ఎవరు బెదిరించలే అండి. ఎంత మినిస్టర్ను వాళ్ళందరూ ఎంత ప్రశ్నించినా కూడా నేను మాట్లాడేదానిలో కంటెంట్ ఉంటుండే. నేను ప్రజల కోసమే మాట్లాడతా కదండి. ఈ రోడ్ ఎందుకు లేదా ఏ లేదని మాట్లాడతా, రోడ్ ఏమని మాట్లాడతా, నీళ్ళు ఎందుకు రావట్లేదని మాట్లాడతా. నేను ప్రజా సమస్యలే మాట్లాడతా తప్ప వ్యక్తిగత విషయాలకు పోను. కాబట్టి ప్రజలు కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళందరూ నాకు చెప్తుండే ఫోన్ చేసి, అయ్యో మా ఊర్లోకి సమస్య రాలేదు, ఈ సమస్య అయింది, జర మాట్లాడు మైపాలని చెప్పి అధికార పార్టీలకు ఫోన్ చేసి చెప్తుండే.
ఓకే, సొంత పార్టీలు.
అంటే నేను సొంత పార్టీ వాళ్ళు చెప్తుండే. అంటే మనం ఏంటన్నా మాట్లాడితే ప్రజలకు అవసరమైన మాట్లాడుకోవాలి. కానీ నేను ఇన్ని రోజులు రాజకీయం చేస్తే ఏ రోజు కూడా నా వ్యక్తిగత సలహా కోసం నా కోసం మాట్లాడలేదు. నేను ప్రతిదీ కూడా ప్రజా సమస్యల కోసం మాట్లాడుతుండే. నేను ఇప్పుడు సమస్యలు మాట్లాడితే ఎందుకంటారండి? సమస్యలు మాట్లాడాలా? సమస్యలు మాట్లాడితే మనకి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా మాట్లాడుతున్నట్టు ఎవరు బెదిరింపు కాలు రాలేదు. ఎప్పుడు కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా నన్ను గౌరవించే మాట్లాడతారు ఎప్పుడు కూడా.
ఇప్పుడు మీరు చెప్పండి, ఒక పొలిటికల్ అనాలిసిస్ పరంగా ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చి 18 నెలలు అవుతుంది. కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంది, రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
అసలు కాంగ్రెస్ వాళ్ళకి పరిపాలన రాదండి. అసలు వాళ్ళకి పరిపాలన వేయడం రాదు. అసలు ప్రజలందరూ ఇప్పుడు బాధపడుతున్నారు. అంటే కేసీఆర్ నొడగొట్టి ఇలా తెచ్చుకుంటే వీళ్ళేమో చేస్తారు అది అనుకుంటే అసలు వీళ్ళు ఇదేం పరిపాలన అంటారు. అసలు కాంగ్రెస్ పార్టీకి పరిపాలన చేయడానికి రాదండి.
పరిపాలన చేతగానే 70 సంవత్సరాలు పరిపాలన చేసిందా
అప్పుడు వేరు ఇప్పుడు వేరండి. అప్పుడు ఎడ్డికాలం అండి. అప్పుడు ఈ ఫోన్లు లేవు, టెక్నాలజీ లేదు, కంప్యూటర్ లేదు, ఏది లేదు, ఆన్లైన్ లేదు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే దానికి గొర్రె లెక్క తలకాయ అయిపోయారు జనాలు. కానీ ఇప్పుడు జనాలు తెలివికొచ్చారు చాలా. ప్రతిదీ అప్డేటు, ఏం చేస్తారు ఏం చేస్తారు అని చెప్పేసి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు సమయాలన్నీ వృధా చేస్తారు తప్ప ప్రజలకైతే మంచి జరుగుతుందండి కాంగ్రెస్ పార్టీలా. సరే,
అంటే ఎలా చెప్తున్నారు? 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఫ్రీ బస్ నడుస్తుంది, ఉచిత బియ్యం ఇస్తున్నారు, మహిళలకు వాళ్ళకు కావాల్సిన పింఛన్లు కూడా వస్తున్నాయి కదా, ఇంకా ఏం తక్కువ అయింది మీకు?
సంక్షేమాలు కాదండి ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి గవర్నమెంట్ వస్తుంది, హామీలు ఇస్తారు, సంక్షేమాలు చేస్తారండి. పోయిన గవర్నమెంట్లో కూడా చేసిరండి, ఇవన్నీ చేయలేదండి. పోయిన గవర్నమెంట్ కూడా పెన్షన్లు ఇచ్చారు, పోయిన గవర్నమెంట్ రైతు బంధు చేసారు, పోయిన గవర్నమెంట్లో బియ్యం ఇచ్చారు, ఉచిత బియ్యం ఇచ్చారు, అన్నీ చేసారు.
ఉచిత బస్సు ఇచ్చిందా పోయిన గవర్నమెంట్?
ఇవ్వలేదు ఉచిత బస్సు. వీళ్ళు హామీ పెట్టారు ఉచిత బస్సు, ఎందుకంటే ప్రజలకు ఉచితాలు ఇస్తే ఇక్కడ నడుస్తుందండి.
మీరు మైపల్లి జెన్యున్ చెప్పండి, ప్రపంచంలో ఎక్కడైనా ఫ్రీ ఉచితంగా బియ్యం ఇస్తారా? ప్రపంచంలో ఎక్కడైనా
పోయినసారి నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఇచ్చారు కానీ కరోనా టైంలో ఇచ్చారు, మొన్నటి వరకు కూడా ఇచ్చారు ఫ్రీ ఉచిత బియ్యం.
ఎంత ఇచ్చారు? సన్న బియ్యం అంటున్నాను, సన్న బియ్యం ఎవరైనా ఇచ్చారా ప్రపంచంలో?
సన్న బియ్యం పెట్టారు, సన్న బియ్యం పెట్టారు, ఓకే అండి.
మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తలేరు మీరు. ఫ్రీ బస్ ఎవరైనా కర్ణాటక తెలంగాణ తప్ప ఎవరైనా ఇచ్చారా ప్రపంచంలో?
సన్న బియ్యం గవర్నమెంట్ నడవాలంటే ఫ్రీ ఉచితాలు పెడితే నడుస్తా అండి. సీఎంఏ అన్నాడు, ఏమన్నా నన్ను పోసినవాడు రూపాయి లేదు అని అన్నాడు. ఉచితాలు ఇస్తారండి ప్రజలకు? ప్రజలకు ఏం చెప్పాలండి? పని చేయమని చెప్పాలా? ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి తప్ప ఉచిత పథకాలు ఇస్తే అది గవర్నమెంట్ చేసినట్టు కాదండి. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి, ఇప్పుడు నేను ఉన్నా అండి, నేను కూడా ముఖ్యమంత్రి అయ్యే క్యాండిడేట్ అంటే అన్ని ఇష్టం వచ్చినట్టు ఆడపో ప్రజల సొమ్మే కానీ అడ్డమైన హామీలు ఇచ్చుకుంటూ పోతే గట్ట గవర్నమెంట్ నడవదు. కానీ ఇవాళ మీరు అంటారు సరే సంక్షేమాలు ఇచ్చారంటారు. ఇవాళ ప్రభుత్వంలో పనిచేసినటువంటి 35 సంవత్సరాలు కష్టపడి పనిచేసినటువంటి ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఇవ్వండి.
ఇలా గవర్నమెంట్ ఉద్యోగి పాపం తిని తినక ఏదో డ్యూటీ చేసుకొని పిల్లల్ని పోషించుకొని అన్ని విధాలు చేసినటువంటి ఎంప్లాయీ లాస్ట్ మినిట్ జీతం రిటైర్డ్ అయితే 30-40 లక్షల తన రాబెడుతున్న డబ్బులతో ఇంత ఇల్లు కట్టుకొని ఇంత ఇన్ని రోజులు చేసుకుని అప్పులు సప్పులు పిల్లలకు పెళ్లి చేసినటువంటి అప్పులు సప్పులు అన్నిటి తీర్చుకుందామంటే ఆ 30 సంవత్సరాలు కష్టపడి చేసినటువంటి ఎంప్లాయీకి ఎందుకు ఇస్తలేరండి బెనిఫిట్స్? ఇలా గవర్నమెంట్ ఇప్పుడు బాగా చేస్తున్నప్పుడు
రిటైర్మెంట్ ఉన్న వాళ్ళకి కూడా ఏజ్ పెంచారు కదా.
ఏజ్ పెంచితే నిరుద్యోగులు నాశనం చేసినట్టే కానీ మీరు
నిరుద్యోగులు కూడా 60,000 ఉద్యోగాలు ఇచ్చారు కదా.
అవన్నీ ఇస్తారండి. 60,000 ఉద్యోగాలు ఏడిచారండి. ఈ జాబ్ క్యాలెండర్ అని జాబ్ క్యాలెండర్ ఇప్పించారండి. వాళ్ళు చెప్తున్నారండి. మరి 60,000 ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నాకైతే నేనే చూడలేదండి.
చూడలేదు.
ఇవాళ 60,000 ఉద్యోగాలు చూస్తే మరి ఇలా ఎవరైతే నిరుద్యోగులు టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి, మార్పు మార్పు అన్నటువంటి నిరుద్యోగులు ఎందుకండి అక్కడ ధర్నా చౌక ధర్నాలు చేస్తారు? మార్పు ఇప్పుడు మీరు ఉద్యోగ అవకాశాలు ఇచ్చాక వాళ్ళు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే ధర్నా చేస్తారు.
ఓకే,
మరి వాళ్ళు ధర్నా చేస్తున్నారంటే మీరు ఉద్యోగాలు ఇచ్చినట్ట?
వాళ్ళు నిరుద్యోగులు కాదు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఇంకా మన కాంగ్రెస్ వాళ్ళు అంటారు. దానికి ఏమంటాం మనం?
బీఆర్ఎస్ మరి గతంలో ఉన్నప్పుడు మీ మార్పు కావాలనుకున్నప్పుడు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలేనా మరి ధర్నాలు చేసింది? అది తప్పండి. ఏదేమైనప్పటికీ కూడా ఒక ధర్నాలు చేసే వాళ్ళని వాళ్ళను వట్టిగా ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, రాజకీయంలో ఎట్లా ఉంటుందంటే ఒక నిరుద్యోగి అక్కడ దీక్ష చేస్తుండంటే కంపల్సరీ ప్రతిపక్ష పార్టీ కంపల్సరీ పోయి మద్దతు తెలుపుతారండి. మీరు తెలపలేదా? మీరు పోలేదా? ప్రతిదానికి మీరు పోయారు కదా. ధర్నా చౌక్ ఎందుకు తీసేసిరని చెప్పి గొడవలు చేసారు కదా. ప్రతిదాన్ని కూడా ఏ పార్టీ అయినా కూడా ఎవరైనా కూడా ఒక నిరుద్యోగి కానీ నిరుద్యోగులు ఎవరైనా కానీ అక్కడ ధర్నా చేస్తున్న ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఎవరైనా అది నిరుద్యోగులు కానీ ఎవరు కానీ ధర్నా చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ పోయి మద్దతు తెలుపుతుందండి. అంతేగాని మద్దతు తెలపడినంత మాత్రాన టీఆర్ఎస్ పార్టీలు ధర్నా చేస్తారంటే అది కరెక్ట్ కాదు అండి.
అన్న రీసెంట్ గా రేవంత్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం, ఒకప్పుడు నిరుద్యోగులు నోటిఫికేషన్ కావాలి కావాలని ధర్నా చేసేవాళ్ళు, ఇప్పుడు నోటిఫికేషన్ కొంత లేట్ అయ్యిందని ధర్నాలు చేస్తున్నా ఒక ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజం?
అది కాంగ్రెస్ పార్టీలు అనుకోవచ్చు మనము. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అట్లా అంటారు తప్ప నిరుద్యోగులు ఎందుకు అంటారండి? నిరుద్యోగులు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక నోటిఫికేషన్ ఇస్తే మన తెలంగాణ నిరుద్యోగులు అప్లై చేసుకుంటారండి, వేరే వాళ్ళు కాదు కానీ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు సరే ప్రిపేర్ అయిన వాళ్ళకు, కొంచెం తెలివి ఉన్న వాళ్ళకు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు, టాలెంట్ ఉన్న వాళ్ళకు జాబ్ వస్తుంది. అది ఎక్కడైనా నగ్న సత్యం. అది టాలెంట్ ఉన్న నోటిఫికేషన్ వాళ్ళకి జాబ్ వస్తుంది అంటే మీరు కాంగ్రెస్ పార్టీలతోని చేయొద్దు, నోటిఫికేషన్ ఇప్పుడు వేయొద్దు అని చెప్పేసి మీరే చెప్పించారు అనుకోవచ్చు కదా దానికి. ఎప్పుడైనా కూడా ఆకలి అయితే అన్నం పెట్టమని అంటారు కానీ వద్దు ఈ తర్వాత తింటా అంటారా అండి? అది తప్పు విషయము. మీకు గవర్నమెంట్ వేస్తా అంటే కంపల్సరీ ఎప్పుడు కూడా ఏ నిరుద్యోగి కూడా అర్థం లేదు వద్దన్నాడు. ఎందుకు వద్దంటారండి జాబులు వేసినాక?
మీరు చెప్పండి, తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు అసలు?
వాళ్ళు 1,00,000 ఉద్యోగాలు అంటున్నారండి, 1,10,000 ఉద్యోగాలు ఇచ్చారు.
కానీ వచ్చిన 2 నెలల 6,000 ఉద్యోగాలు ఇచ్చారు కదా, 60,000.
ఒక్కటే అండి, టిఆర్ఎస్ గవర్నమెంట్ల పనికిరాని పోలీసు ఉద్యోగాలు వేసారండి. ఎందుకండి పోలీసు ఉద్యోగాలు అన్ని గణము? పోలీసు వాళ్ళు వట్టిగా రోడ్ల మీద కూర్చోవడానికి మీకు సెక్యూరిటీ కోసం మీరు తీసుకున్నారు తప్ప ప్రభుత్వ స్కూళ్ళల్లో టీచర్లు లేరు, గవర్నమెంట్ ఆఫీసులల్లో ఎంప్లాయీలు లేరు, ఎంఆర్ఓ ఆఫీసులలో లేరు, ఎంపీడీఓ ఆఫీసులలో లేరు, ఇతర ఇతర ఆఫీసులలో లేరండి. పోలీసులు ఒక పోలీస్ నోటిఫికేషన్ తప్ప 2016, 2018, 2020 మూడు నోటిఫికేషన్ పోలీస్ ఉద్యోగాలు వేసే తప్ప వేరే నోటిఫికేషన్ చేసిరండి. పోలీసు ఉద్యోగాలతో సమస్యలు పరిష్కారం కావండి. ఆఫీసులలో సమస్యలు పరిష్కారం కావు. కొన్ని వందల డిపార్ట్మెంట్లో లేవో వేయండి.
అదే మైనస్ అయింది అనుకోవచ్చా బీఆర్ఎస్కి?
100కు 100% అండి. పోలీసు వాళ్ళతో ఏమవుతుందండి? ఇప్పుడు నీకు సెక్యూరిటీ ఇస్తే కడుపు నిండదు అండి, నీకు గన్మెన్ ఉంటే కడుపు నిండదు కదా, ప్రజలకు సమస్యలు కాదు కదా అండి.
అవును.
గవర్నమెంట్ సెక్టార్లలో ఉన్నటువంటి ప్రజలకు నేరుగా సంక్షేమాలు, మీరు ఇచ్చే సంక్షేమాలు ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారండి? ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చేస్తారు. సంబంధిత ఇతర ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. ఇవాళ ఎడ్యుకేషన్ కానీ అలాంటి డిపార్ట్మెంట్లలో నువ్వు రిక్రూట్మెంట్ చేయాలి తప్ప పనికిరాని పోలీసు ఉద్యోగాలు చేస్తామంటే పోలీసు వాళ్ళతో ఏం చేస్తారండి? అంటే ఎప్పుడు కూడా ఇంటికాడ మీకు కాపాలుగా మిమ్మల్ని కాపాడటానికి మాత్రమే ఉంచుకుంటారు తప్ప ప్రజా సంక్షేమాలు, ప్రజా ప్రయోజనాలు, ప్రజలు డెవలప్ అయ్యేది మాత్రం చేయరు. అంటే గవర్నమెంట్ ఇట్లాంటి జాబ్లు వేసింది తప్ప ప్రజలకు అవసరమయ్యేటువంటి నోటిఫికేషన్ జాబ్లు వేయలేదండి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా నిరుద్యోగుల కోసం రాజీవ్ వికాస్ యోజనకు స్కీమ్ తెస్తుంది. ఒక్కొక్కరు ఇంచుమించు 4 లక్షల వరకు స్కీమ్ ద్వారా అందించనున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు? ఇది ఒక మంచి ప్రారంభం అనుకోవచ్చు కదా.
ఏం ప్రారంభం అనుకోవచ్చు అండి. పాపం తెలంగాణలో ఉన్నటువంటి యువతను ఎంత భ్రష్టు పట్టిస్తున్నారంటే Congress party, Revanth Reddy Congress party. అసలు వీళ్ళు మా బతుకులు ఎడిపోయినాయి అంటే దళిత బంధు కేసీఆర్ ఎంత ఇస్తానండి? 10 లక్షలు ఇచ్చిండు. 10 లక్షలు ఇచ్చినటువంటి వాళ్లకు ఇవాళ 1,00,000 రూపాయలు, ఇవాళ ఏం చేసారు? 4 లక్షలు ఇస్తానన్నాడు. 4 లక్షలు ఇస్తా అని చెప్పేసి ఏం చేసారంటే ఇప్పుడు మళ్ళీ 1,00,000 రూపాయల కాడికి వచ్చింది భాగవతం, 50,000 లక్ష కాడికి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు పోయినా 50,000 1,00,000 రూపాయల కాడికి వచ్చింది బతుకులన్నీ. దళితులకేమో 12.5 లక్షలు ఇస్తా అన్నారు కేసీఆర్ పదిహేను 12.5 లక్షలు ఇస్తా అని మళ్ళీ 50,000 లక్ష రూపాయల కాడికి వచ్చింది. మొత్తం అదంతా ఫ్రాడ్ స్కీము చేసినట్టు చేసిరు, జనాల్ని నమ్మించడానికి కోసం చేసిరు, అది అయిపోయింది అసలు. అది రాజీవ్ వికాస్ దాని అర్థాలేదు పత్తా లేదు అసలు. అది కూడా ఒకటి తెలంగాణ ప్రజలారా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజీవ్ వికాస్ అనేది ఏం లేదండి. గతంలో SC, ST, BC, minority corporations ఉండే మనకు. సంవత్సరానికి ఒకసారి మనకు లోన్లు ఎత్తుండే, 6 నెలల సంవత్సరానికి ఒకసారి. గవ్వే లోన్లకు రాజీవ్ గాంధీ పేరు పెట్టిండు తప్ప ఆయన కొత్తగా తెచ్చింది ఏం లేదండి. ప్రజలారా ఇవన్నీ మీరు కూడా గమనించాలి. ఇవన్నీ
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఇంత విమర్శిస్తున్నా మీరు, అంటే మీ వెనుకల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా?
ఏం లేదండి, బీఆర్ఎస్ ప్రభుత్వం నిజం మాట్లాడుతున్నా. ఇప్పుడు నాకు బీఆర్ఎస్ నా వెనకాల ఉంటే బీఆర్ఎస్ ఎందుకు ఓడగొడతామండి? బీఆర్ఎస్ ఓడగొట్టడంలో కీలక పాత్ర నేను కూడా పోషించిన.
ఇలా ధర్మపురి ఓడిపోయిందంటే నేను ఒక ఎమ్మెల్యే ఓడిపోయిందంటే నా పాత్ర కూడా ఉన్నట్టే కదా.
ఓకే.
అదే అంతే తప్ప లేదు. ప్రజలకు న్యాయం జరగాలండి. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలి, తెలంగాణ ప్రజలకు అందరూ డెవలప్ కావాలి, అభివృద్ధి చెందాలనే ధ్యేయం అండి. అందుకోసం మాట్లాడతాను తప్ప పార్టీలో వెనుకున్నారని ఏం లేదు.
మీ ఉద్దేశంలో చెప్పండి, కేసీఆర్ పాలన బాగుండేనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
నేను దీనికి ముమ్మాటికి మాత్రం నేను చెప్తాను, కేసీఆర్ గారి పాలన బాగుంది. సరే, కేసీఆర్ గారు ఒక మాట అండి, తెలంగాణ ప్రాంతానికి ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి లాంటి వాడు.
ఎలా?
సరే, ఆయన డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిండో ఎక్కడి నుంచి ఏం చేసినా కానీ పేదోనికి మాత్రం న్యాయం జరిగిందండి. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి కుటుంబానికి అండి, అదే టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ప్రతి కుటుంబంలో మాత్రం లబ్ధి పొందిరండి. ఇది మాత్రం నేను నగ్నత చెప్తా.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు కుటుంబ పాలన నడిచింది, కేసీఆర్ ఉన్నప్పుడు డైరెక్ట్ కాంటాక్ట్ లేదు. ఈవెన్ మన రీసెంట్ కవిత లెటర్ రాసింది, డైరెక్ట్ కాంటాక్ట్ అయితే లేదు. ఈవెన్ ప్రజాభవన్ కూడా లేక ప్రజలను ఈవెన్ గద్దాలకు కూడా ప్రజాభవన్ పోతున్న అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు పోల్చుకుంటే డైరెక్ట్ మన రేవంత్ రెడ్డిని కలవచ్చు, ప్రజాభవన్ కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు 6 గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ అవుతున్నది. ఈ పరిపాలన బాగుందా ప్రజలు అంటే మీరేమంటారు?
ఒక్కటండి, వాళ్ళు గద్దర్ను కలవలేదు అంటే కలవకపోయేసరికి ఓడగొట్టిరు. కానీ పేదోనికి మాత్రం న్యాయం జరిగిందన్న విషయంలో టీఆర్ఎస్ పార్టీలా అది మనం నిజం చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతమంది మాట్లాడతారు, ఏదైనా కూడా ఏ ప్రభుత్వం అయినా మంచి చేస్తే కొన్ని మంచిని మంచి అని మాట్లాడాలి మనం.
ఓకే.
ఎందుకంటే ఇవాళ చూసుకుంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ పింఛన్లు చేసిందండి. నాడు తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే గిట్ట ఒక ముసలామె ఉంటే ఇట్లా కోడలు, లగ్గమైన కోడలు, మా అత్త ఎప్పుడు చచ్చిపోతుంది, మా మామ ఎప్పుడు చచ్చిపోతాడు అని చెప్పేసి ఆలోచిస్తుండే. అలాంటి రోజులల్లా కేసీఆర్ గారు పెట్టినటువంటి 2000 రూపాయలు, ఒక 1000 రూపాయలకి ఫస్ట్ 1000 పెట్టిరు, 2000 పింఛను పెంచిన తర్వాత ఇలా ముసలోళ్ళు కానీ హ్యాండిక్యాపులు కానీ వితంతులు కానీ వీళ్ళంతా సంతోషపడుతున్నారండి. మాకు ఎవరి మీద మేము ఆధారపడాల్సిన అవసరం లేదు, ఏ కొడుకు మీద ఏ బిడ్డ మీద ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. మాకు గవర్నమెంట్ బియ్యం ఇస్తుంది, 2000 పింఛను వస్తుంది, మేము ఎవడైనా తిని వండుకొని బతుకుతాం అనే ఒక ధీమా ఏర్పడి ఇలా ముసలోళ్ళు అందరూ హ్యాపీగా, ఇలా ఆడబిడ్డలు పింఛను వచ్చే వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇలా మీరు కొత్త గవర్నమెంట్ వచ్చింది, 4000 రూపాయలు పింఛన్ చేస్తారు, 4 రూపాయలు కూడా వరకు పింఛను పెంచలేదు. ఇలా పింఛన్ రూపాయలు తెలంగాణ ప్రాంతంలో పింఛన్లు అండి, పింఛన్ ఏవాడే సక్సెస్ అండి కేసీఆర్. పింఛన్లు పెంచారు. రైతులు ఎలా తెలంగాణ ప్రాంతంలో వర్షం పడితేనే పంటలు పడుతుండే, అలాంటి రైతాంగానికి చూసుకుంటే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, తర్వాత మిగతా మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇతర ఇతర సంక్షేమ వాటర్ తీసుకొచ్చి ఆ కార్యక్రమాలను వాళ్ళు తీసుకొచ్చి ఇలా తెలంగాణ రైతాంగాన్ని ఇలా రైతుల కళ్ళ ఆనందం చూసి కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణ ప్రాంతంలో పండిందండి. వాన పడితేనే మాత్రం తెలంగాణ ప్రాంతంలో పంట పండే స్థితి నుంచి ఇలా రైతును రాజు చేసినట్టు అది నిజంగా కేసీఆర్ గారి గొప్పతనం అని చెప్పేసి అనుకోవాలండి.
అంటే పథకాలు ఇచ్చడం వరకు ఓకే, ప్రజలు లబ్ధి ఉండడం వరకు ఓకే, కానీ దాని వెనుక ఎంత అప్పు అయిందన్నది మీకు ఐడియా ఉందా? ఎంత అప్పు చేసిన కేసీఆర్ అనేది మీకు ఐడియా ఉందా?
ఒక్కటండి, పేదవాడికి గవర్నమెంట్ అప్పు చేసిందా రేట్లు పెంచిందా అనే సంబంధం ఉండదండి. పేదోడు ఎప్పుడైనా కూడా అవన్నీ చూడండి, పేదోనికి సంక్షేమం అందిందా లేదా అనేది చూస్తారు.
అంతే తప్ప గవర్నమెంట్ ఇంత అప్పు చేసింది అంత అప్పు చేసింది అనాలిసిస్ చేసినంత ప్రజలకు ఉండదండి. అది ఆ అప్పులు చేసినదంతా ఎవరు అనాలిసిస్ చేయాలండి? ప్రతిపక్ష పార్టీలు, మేధావులు చేస్తారు తప్ప ప్రజలు అవన్నీ ఆలోచించరండి. ఎప్పుడైనా కూడా ప్రజలు ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా ఇస్తే తీసుకోవడానికి రెడీ ఉంటారు తప్ప ప్రజలు ఇంత అప్పు చేసి అంత వాళ్ళకి తెలియదు కాండి. ఇప్పుడు ఎంత అప్పు అయినా కూడా కట్టే ట్యాక్స్ ప్రజలే కాండి, ప్రజల ట్యాక్స్ గవర్నమెంట్ నడుస్తుంది కానీ గవర్నమెంట్ ఏ విధంగా నడిపించాలండి? కొన్ని విధాలు విధి విధానాలు తీసుకురావాలి. అంటే ఎంత అప్పు అయినా కూడా దాన్ని ఎట్లా పూడ్చుకోవడానికి గవర్నమెంట్ రెవెన్యూని క్రియేట్ చేయాలి. మన తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ కాబట్టి రెవెన్యూ క్రియేట్ అవుతుందండి. ఎలా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఎన్ని లక్షల కోట్ల అప్పైనా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలారా, మనకు అమ్మ లాంటి హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ ఉండడంగా మనకు ఎలాంటి బాధ లేదు, ఎలాంటి ఏం కాదు. ఎలా కూడా రేపు డెవలప్ అయితే అంతే తప్ప అప్పులనేది సహజంగా ప్రతి గవర్నమెంట్ చేస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఏమన్నా పెరిగిందా తగ్గిందా అంటే ఏం చెప్తాను?
రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. కానీ నాకు రేవంత్ రెడ్డి గారి పరిపాలన నచ్చిందంటే ఒకటే అండి. రేవంత్ రెడ్డి గారు మీరు చేసినటువంటి ఈ అన్ని పనులలో ఒకటే మంచి పని చేశారండి. హైడ్రా తీసుకొచ్చి మాత్రం ఒకటి మంచి పని చేసిరండి. మీరు చేసిన మంచి పని ఒకటే. ఇంకా మీరు ఏ మంచి పని చేయలేదు. ఇంకా మీరు అన్ని pending pending Delhi batch Delhi batch చేసారు తప్ప ఒక హైడ్రా మాత్రం, మీ హైడ్రా మాత్రం ఒకటి కంపల్సరీ ఒక మంచి ఇంప్లిమెంట్ చేసి అది మాత్రం మంచి స్కీమ్ ఇచ్చారు.
హైడ్రా మంచిదంటావా?
చాలా అంటే చాలా మంచిదండి.
ఎందుకంటే చూడండి, 70 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళే కరెంట్ ఇచ్చారు, వాళ్ళే నీళ్ళు ఇచ్చారు, వాళ్ళే పట్టా ఇచ్చారు, వాళ్ళే గుల్ల కొడుతున్నామా? దానికి ఏం చెప్తావు మరి?
అట్లేం లేదండి. ఎవరు కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ భూములను కబ్జా చేసుకోండి, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఇవ్వాలని చెప్పి ఏ గవర్నమెంట్ అనేదండి. వాస్తవానికి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లా ఇలా మనం హైదరాబాద్ చూసుకుంటే గిట్ట మనకు ఒక్క చెరువు కూడా కనబడుతుందండి. మీకు ఏమైనా చెరువులు కనబడుతున్నాయా?
కనిపిస్తారు.
ఒక చెరువు కనబడుతుందా? చెరువులు లేకుంటే వర్షం పడ్డ నీళ్ళు ఏడుకోవాలండి ప్రజల ఇళ్ళలాగా?
రోడ్ల మీదకి ఇళ్ళ.
అదే ప్రజల ఇళ్ళకే కదా, ప్రజల ఇళ్ళకి నీళ్ళు పోవాలి. వాడు విలువైన సామాన్ పాపం కష్టపడి డ్యూటీ చేసుకొని టీవీ, ఫ్రిడ్జ్ అన్ని కొనుక్కుంటాడు. అన్ని కొనుక్కుంటే వాడి వస్తువులు ఖరాబ్ కావాలి. మన డ్రైనేజ్ నీళ్లు మొత్తం ఇంట్లో పోయి రాత్రి అంతా వర్షాకాలం వస్తే బిక్కు బిక్కు అని భయంతో వాడు ఎప్పుడు వర్షం వస్తా అని భయంతో తిండి తిప్పాలు తినకుండా భయంతో బతకాలి అంటే వర్షాకాలం వస్తే. ఇవాళ హైదరాబాద్ ప్రాంతంలో 1000 ఫీట్లు వేసినా కూడా బోరింగ్ నీళ్ళు పడట్లేదంటే దానికి కారణం ఏంటండి? గ్రౌండ్ వాటర్ తగ్గిపోవడం వల్లనే కదా. గ్రౌండ్ వాటర్ పెరగాలంటే దీని వల్ల పెరుగుతుందండి? చెరువులు ఉంటేనే కదా గ్రౌండ్ వాటర్ పెరిగేది. చెరువులన్నీ మొత్తం పూడ్చినాక గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది. హైదరాబాద్ నగరాన్ని లాంటి విశ్వనగరానికి మనం నీళ్ళు ఎట్లా ఇస్తారు? నీళ్ళు అయితే కావాలి కదండి.
ఓకే
ప్రతిసారి కూడా జిల్లాలకి కరీంనగర్ జిల్లానో కృష్ణా జిల్లాలో కావాలంటే ఇక్కడ నడవదండి. ఇవాళ ప్రజలు అక్కడి ప్రజలు కూడా తిరగబడి మీకు ఇక్కడ హైదరాబాద్ మా నీళ్ళు ఎట్లా ఇస్తారని చెప్పి ప్రజలు తిరగబడితే అప్పుడు ఏం చేస్తారండి?
ఓకే.
ఇన్కమ్ వచ్చేటువంటి హైదరాబాద్ నుంచి మనకు రెవెన్యూ క్రియేట్ అవుతుంది. తెలంగాణకి ఇన్కమ్ వచ్చేది హైదరాబాద్. ఇక్కడ నువ్వు హైదరాబాద్ కాపాడలే కదా, నీళ్లు ఉంటేనే కదా ఫ్యాక్టరీలు నడిచేది. కానీ గృహాలలో ప్రజలు ఇక్కడ నివసించాలంటే నీళ్లు కావాలి, ఇతర రాష్ట్రాలకి వచ్చి ప్రజలు నివసించాలంటే నీళ్లు కావాలి. నీళ్ళు ఇవ్వాలంటే కంపల్సరీ చెరువులు ఉండాలి కానీ అంటే మీరు బస్తీ లీడర్లకు లక్ష 2 లక్షలు ఇచ్చేసి మీరు మీ ఇష్టానుసారం చెరువుని కబ్జా చేసి ఎవడో బస్తీ వాడు ఇచ్చిందని చెప్పి కబ్జా చేసి ఇల్లు కట్టుకుంటే గిట్ట గవర్నమెంట్ చూస్తుంటూ ఊరుకుంటది ఏంటండి? 100కు 100% రేవంత్ రెడ్డి గారు చేసే మంచి పని. హైడ్రాను కొనసాగించండి, చెరువులు కాపాడండి. ఎవరైతే స్వచ్ఛమైనటువంటి మంచి జాగాను కొనుక్కొని డబ్బులు పెట్టి కొనుక్కొని జాగా అయితే ఎవరుంటారో వాళ్ళకు నీళ్ళు ఇవ్వండి. అట్లాంటి వాళ్ళకు అన్యాయం జరిగినట్టే నీళ్ళు ఇవ్వకుంటే. కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టుకున్నానికి నీళ్ళు కొనుక్కున్నాడు, జెన్యున్ గా ప్రాపర్టీ కొనుక్కున్నానికి నీళ్ళు లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసినట్టే కానీ కంపల్సరీ హైడ్రా మంచిది.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.